రాష్ట్రంలో పేద వర్గాల ప్రజలకు అత్యుత్తమ స్థాయి పాలన అందిస్తూనే మరోవైపు దళారీ వ్యవస్థ అవినీతి, లంచాలు లేని సేవలను అందించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రజలు మద్దతుగా నిలవాలని ఏలూరు ఎమ్మెల్యే పార్టీ జిల్లా అధ్యక్షులు ఆళ్లనాని కోరారు. ఏలూరు నగరంలో 30, 31, 32 డివిజన్లకు సంబంధించి నిర్వహించిన నాని ఎన్నికల ప్రచారం ఇన్ఛార్జీలతో కలిసి ప్రచారం చేస్తూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను కోరారు. ఈ నెల 13న జరిగే ఎన్నికల్లో సీఎం జగన్కు తోడుగా నిలుస్తూ 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేయాలని అభ్యర్థించారు. మహిళలు ప్రజలతో మమేకమవుతూ ప్రచారం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చంద్రబాబు తన హయాంలో ప్రజలను దారుణంగా మోసం చేశారని, మరోసారి ప్రజలను మోసం చేయడానికి మేనిఫెస్టో రూపంలో ముందుకు వస్తున్నారని, వాటిని ప్రజలెవరూ నమ్మవద్దని కోరారు. 2014 నుండి 19 వరకు లక్షల కోట్ల అప్పులు చేసి ప్రజలకు ఎందుకు సంక్షేమ పథకాలు అమలు చేయలేదని ప్రశ్నించారు. ఈ 5 ఏళ్ల కాలంలో ఎంతో అభివృద్ధి చేశామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో ఏలూరు ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేశామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఇడా చైర్పర్సన్, డిప్యూటీ మేయర్లు Gudidesa Srinivasarao, Nokapai Sudheer Babu, AMC chairman Nersu Chiranjeevulu, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మునుల జాన్ గురునాథ్ తదితర కార్పొరేటర్లు, స్థానిక పార్టీ ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
శాసనసభ్యులు శ్రీ ఆళ్ల నాయకత్వం, ఆళ్ల నాని గారి నాయకత్వం. దయచేసి ఎదరండి. వ్యాన్ వెనకాల ఎవరు ఉండదు దయచేసి. అమ్మా, దయచేసి ఎదరండి. నాయకత్వం 13వ తారీఖు జరగబోవు మరి 27, 28 అభ్యర్థించడానికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు విజయ్
అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్ని వేల కుటుంబాలకి మరి అభిమానాన్ని చూపిస్తున్నారు. అదేవిధంగా మరి మీ అందరికీ కూడా అండగా నిలిచారు. శ్రీ ఆళ్ల నాని గారిని ఆశీర్వదించి మీరు అందరిపేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆళ్ల నాని గారి నాయకత్వం, జై జగన్, జై జగన్.
ఎదురు చూస్తూ ఉన్నారని. జగన్మోహన్ రెడ్డి గారి ఒంటరి మనిషి కాదు, ఆయన ఒంటరి వ్యక్తి కాదు. ఆయన వెంట రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది పేద ప్రజలు, మహిళలు, యువకులు మేమందరం ఉన్నామంటూ నిరూపిస్తూ ఇటువంటి సమయంలో కూడా మీరందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించడానికి ఆయన వెన్నంటి మేము ఉన్నామని నిరూపిస్తూ ఈ సమయంలో కూడా ఇక్కడికి వచ్చి మా ద్వారా మీ అందరి ఆశీర్వాదాలు జగన్మోహన్ రెడ్డి గారికి అందించమని చెబుతూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. వెనుకంజ వేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రతి మాటను కూడా నిలబెట్టుకుంటూ ప్రజల మధ్యకు ఎన్నికల సమయంలో వచ్చి ఇచ్చినటువంటి ప్రతి ఒక్క ఎన్నికల హామీని కూడా నిలబెట్టుకుంటూ 5 సంవత్సరాల పాటు మీ ఇంటి పెద్ద కొడుకుగా ఏ విధంగా మీ బాధ్యతను, మీ పిల్లల బాధ్యతను, వారి ఆరోగ్యానికి సంబంధించి కానీ వారి చదువులకు సంబంధించి కానీ ఏ విధంగా ఆయనే బాధ్యత తీసుకుంటూ పరిపాలన కొనసాగించాడో మనం అందరం కూడా చూసాం. అదేవిధంగా మళ్ళీ కొత్తగా ఇటీవల కాలంలో ఆయన చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి ప్రయత్నం చేస్తూ ఎన్నికల సమరంలో ఎన్నో కుట్రలకు, దాడులకు పాల్పడుతూ ఉన్నా ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తన మనోధైర్యాన్ని కోల్పోకుండా నాకు ఏ రాజకీయ పార్టీ మద్దతు నాకు అక్కర్లేదు, ఎవరి సహాయం నాకు అక్కర్లేదు, రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల, పేద మహిళల, మధ్యతరగతి ప్రజల ఆశీర్వాద బలం నాకుంది, వారి బలంతో మళ్ళీ నేను రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను నేను ఎగరవేస్తాను, మళ్ళీ గతంలో 5 సంవత్సరాలు నేను పరిపాలించినటువంటి ఆ పరిపాలనను, ఆ పథకాలను నేను మళ్ళీ కొనసాగిస్తాను అని చెప్పినటువంటి దమ్ము ధైర్యం గల నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు అన్న విషయాన్ని నేను మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నా. తంగెళ్ళమూడి ప్రాంత అభివృద్ధికి నేను ఎప్పుడూ కట్టుబడి ఉంటానని ఈరోజు ఈ సమయంలో మీరందరూ చూపిస్తున్నటువంటి ఈ ప్రేమాభిమానాలకు నా వంతు రుణం తీర్చుకునే కార్యక్రమంలో భాగంగా ఎప్పుడు తంగెళ్ళమూడికి ఏ అవసరం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ అభివృద్ధి కార్యక్రమం చేయాలన్నా కూడా మొట్టమొదటి ప్రాధాన్యత మన తంగెళ్ళమూడి ప్రాంతానికి ఎప్పటిలాగే ఇస్తానని మీ అందరికీ కూడా సవినయంగా మనం చేస్తూ ఈ కార్యక్రమానికి పక్క డివిజన్ నుంచి మన విజయ్ కుమార్ గారు, సన్ని డివిజన్ నుంచి కూడా తరలి వచ్చినటువంటి మహిళా సోదరీమణులు, యువకులు, పెద్దలు అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ వారం రోజుల పాటు మీరందరూ కూడా తగినటువంటి సమయాన్ని కేటాయించి ఆయన విజయానికి కృషి చేయమని మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తూ ఇటువంటి సమయంలో
కానీ అలాగే కరోనా అటువంటి కష్టకాలంలో కూడా ఏ ఒక్క సంక్షేమం కూడా ఆగకుండా ప్రతి ఒక్క అర్హులైన ప్రతి ఒక్క కుటుంబానికి కూడా సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలు అందించినటువంటి ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఎందుకంటే మీరందరూ కూడా మరి గత ప్రభుత్వాలని మీరందరూ కూడా చూశారు. మరి మీరు ఎంతో నమ్మకం ఉంచి మన జగనన్నని ఆశీర్వదించారు. మరి ఇచ్చినటువంటి ప్రతి మాటని, ప్రతి హామీని కూడా నెరవేర్చుకుంటూ కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా మరి అన్ని వర్గాల వారికి కూడా సంక్షేమాన్ని అందించినటువంటి ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. మరి మన